ఈరోజు అన్న ఒరికోటి హోల్ అన్న ఆయన మీద నేను ప్రెస్ మీట్ పెడతానని అనుకోలేదు ఎప్పటికీ ఆయన ఆటో నగర్లో కూర్చొని మరి ఆయనకు బుద్ధి పుట్టిందో లేకుంటే ఎమ్మెల్యే గారు ఆ ప్రెస్ మీట్ పెట్టించారో అర్థం కావడం లేదు నేను అవినీతి పరుణంట నేను ప్రసాద్ రెడ్డి అన్న దయాదాక్షిణాలతో గెలిచానంట అని చెప్తాడు అన్న ఊళ్ళన నువ్వు పెద్దోని అని మేము ఎప్పటికీ ఉన్నాం ఆ గౌరవం ఈ ప్రొద్దుటిలో ఐపీ పెట్టింది ఎవరు ఎమ్మెల్యే క్వార్టర్స్లో హోటల్ పెట్టుకొని జరుపుతాని ఎవరు అవన్నీ చేసి డబ్బులతో చాలా ఇబ్బంది పడుతున్నావు అని చెప్పి నేను కాదనడం ఇప్పుడు ఎప్పుడైతే నా మీద ప్రెస్ పెట్టి పెట్టావో నీ దగ్గర ఉండే వాళ్ళే చెప్తున్నారు ఇవన్నీ ఈరోజు నువ్వు కౌన్సిలర్ అయి దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది మూడు సంవత్సరాలంటే అప్పుడు ఐపీ పెట్టిపోయి హైదరాబాద్లో పనిచేసే ఆయన ఈరోజు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టించావు ఇంకా ఎన్నో ఉన్నాయి ఇప్పుడు చేస్తున్నావు మరి నేను ముప్పై ఏళ్ళ ముంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకొని ఉండా ఈ రోజు గుడుక నా ఆశ ఎంతుందో మీరు చెక్ చేసుకోండి నేను అవినీతి పరుణ అంటావా ఎంత అబద్ధాలు నువ్వు అసలు నీ మునుసులోంటే వచ్చిందా లేకుంటే ఎవరన్నా చెప్పింటే వచ్చిందా నువ్వు నువ్వంటావు రాజమల్లు రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎన్నో చేసింటే నువ్వు గెలిచినావని

నేను ఎన్ని ముప్పై ఏళ్ళ ముండి నేను చేసుకుంటా అండి కొత్త వాళ్ళ పంచాయతీ మా అన్నగారు అయితేనేమి నేనైతేనేమి ఇకపోతే మా భార్య వార్డు నెంబర్ గెలిపించుకోలేకపోయినా అంటాడు ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కానీ ఒక సర్పంచ్ కానీ ఏదైనా పోటీ చేసినప్పుడు దానికి సపోర్టుగా ఆ ఏరియాలో మాకంటూ నమ్మకమైన వాళ్ళని పోటీ చేస్తాం అది మేము గెలుపు గెలుపు కావాలా అనేది కాదు అక్కడ ఓటు జరిపించాలా ఏజెంట్ జరిపించాలా అప్పుడు రన్నారెడ్డి అనే ఆయన బలవంతుడు ఆయనకు తీడుగా ఉండాలంటే ఎవరు ఉండాలా మా కుటుంబంలోనే ఉండాలా అట్లాంటి దానికి పోటీ చేపించానే కానీ నీ భార్యను వార్డు నెంబర్ గెలిపించుకోలేకపోయినా అంటావు ఎందుకన్నాను నాను వాళ్ళు పెద్దవానివి ఏదో ఇప్పుడు పో రాజీనామా చేయి గెలిపించు అంటావు గెలుచు చూస్తామంటావు ప్రొద్దుటూరు ఉంది మున్సిపాలిటీలో ఏ వార్డు అయినా కానీ రెండు వార్డులు తప్ప రెండు వార్డులు కూడా రమాక ఒకటి చైర్మన్ మేడం ఆ మీద ఒకటి ఆ ఒకటి రెండు తప్ప ప్రొద్దుటూరులో యాడైనా కానీ రాజీనామా చేపించు గెలుచుతో మరి నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా నా పంచాయతీలో కాదు నా పంచాయతీలో పదమూడు మందిని వార్డు నెంబర్లు కొన్నావు ఒక్కరిని ఏ వార్డు నెంబర్ అయినా కానీ రాజీనామా చిటిక నీరుతో గెలిపించుకుంటా ఈ మధ్య కాలంలోనే చూసావు కాలనీలో నీ కుటుంబం అంతా వచ్చింది నీ కుటుంబం అంటే ఏంది తెలుసా మట్క గుట్కా ఇసుక బెట్టింగ్ ప్రతి ఒక్కరిని పిలిపించుకున్నావు ఏమైందన్నా అన్నా ఒరుకుటనా దాంట్లో ఆ మత్స్య కాలనీలోనే ఆ నలుగురు అని ఉన్నారు ఆ నలుగురు కలిసి కూడా పండెం పెట్టారు పలా రెండు లక్షలు వేసి పెట్టారు మెప్పు కోసం పెట్టారు ఏమైందన్న గెలిచావా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు మీరు ఎంతమంది వచ్చారు మా కుటుంబం ఒకటే సింగిల్గానే సింహం సింగిల్గానే వస్తాయని ఆపద్దు మా కుటుంబం గానే చేసి గెలుచుకున్నా నువ్వు నన్ను అంటావు రా మరి మడి నువ్వు మున్సిపాలిటీకి రా ఆ ఇద్దరు తప్ప ఎవరినైనా రాజీనామా చేపించు గెలిపించుకో నేను రాజకీయ సన్యాసం చేసుకుంటా నా పంచాయతీలో ధనహంకారంతో మా వాళ్ళని కొన్నావు నేను గెలిపించుకున్నటువంటి దాన్ని